Praise the Lord. dhaivavaakku హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మములను గూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరలా వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణుల మగుటకు సాగి పోదము. మనము క్రీస్తులో నీ పునాది ఎలా ఉంది అనే అంశమును ధ్యానం చేసుకుంటున్నాం. గడిచిన రోజులలో విశ్వాసము, మారు మనసు, బాప్తిస్మము, హస్త నిక్షేపణము, మృతుల పునరుత్థానమును ధ్యానం చేసుకున్నాం. ఇప్పుడు నిత్యమైన తీర్పును ధ్యానము చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 27వ వచనం. మనుషులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. మనుషులు వారు చేసిన పుణ్యకార్యాలను బట్టి ఈ భూమిపై మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ చనిపోతూ ఉంటారు అని ఈ లోకములో ఒక నానుడి ఉంది. అది తప్పు. బైబిల్ ఏం చెప్తుంది అంటే, మనుష్యులు పుట్టడము ఒక్కసారే, మరణించడము ఒక్కసారే. మనుష్యులు ఒక్కసారే చనిపోయిన తర్వాత వారి కోసము ఎదురు చూచేది ఒకటి ఉంది, అదే తీర్పు. ఈ తీర్పు పట్ల ఎలా ఉంటుంది అంటే, ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 2వ వచనం, ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవి. ఈ లోకంలో అన్యాయపు తీర్పులు, అసత్యాలు జరగవచ్చు, కానీ పరలోకములో దేవుని తీర్పు సత్యమైనది, న్యాయమైనది అయి ఉంటుంది. ప్రసంగి 11వ అధ్యాయము 9వ వచనం, యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతృష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టం చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నింటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము. మన జీవితంలో సాధ్యమైనంత వరకు సంతోషంగా ఉండాలి అని మన ఇష్టం చొప్పున అన్ని పాపపు పనులు చేస్తూ ఉంటాం. అయితే వీటన్నింటిని బట్టి దేవుని తీర్పు వస్తుంది అని క్రైస్తవులమైన మనము గ్రహించాలి. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 14వ వచనం. గూఢమైన ప్రతి అంశమును గూర్చి దేవుడు విమర్శ చేయునప్పుడు ఆయన ప్రతి క్రియను, అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి తెచ్చును. మనము రహస్యమందు చేసిన ప్రతి పని, అది మంచిదే గాని చెడ్డదే గాని తీర్పులోనికి దేవుడు తెస్తాడు. సత్యమైన న్యాయమైన తీర్పు తండ్రి ఇస్తాడా, కుమారుడు ఇస్తాడా, ఎవరు తీర్పు తీరుస్తారు అంటే, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును. ప్రతి వ్యక్తి పరలోకములో న్యాయమూర్తి ఎదుట నిలవబడవలసి ఉన్నది. అయితే తీర్పు ఇచ్చే అధికారము ఎవరికి ఉంది అంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 22 నుంచి 27 వరకు చదువుకుందాం. తండ్రి ఎవరికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గణపరచునట్లుగా అందరును కుమారుని గణపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గణపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గణపరచడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మృతులు దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించెను. మనుషులందరి పట్ల మనుషులందరి తీర్పు యేసు ప్రభువు చేతిలోనే ఉంటుంది. అలాగుననే తండ్రికి ఇందులో ఎలాంటి జోక్యము లేదని కాదు. వాటన్నింటిలోనూ వారిద్దరూ కలిసే పనిచేస్తారు. తీర్పును యేసు ప్రభువు చేతుల్లో పెట్టడంలో తండ్రి ఉద్దేశం ఏమిటంటే, తండ్రి అయిన దేవుణ్ణి గణపరిచినట్టుగానే మనుషులు యేసుని గణపరచాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు తండ్రి చెప్పిన ప్రతి పని, యజ్ఞమైన పని ఈ భూలోకంలో సంపూర్ణము చేసి ఉన్నాడు. యేసు తనను తాను తగ్గించుకొని మనిషిగా మనుషుల మధ్య బ్రతికి మనుషుల పాపముల కొరకు, అంటే ఆదాము మొదలుకొని లోకాంతపు వరకు ఉన్న పాపములన్నింటి కొరకు తన ప్రాణమును బలి అర్పణగా అర్పించినాడు. గనుక దేవుడే యేసును మనుషులందరికీ న్యాయాధిపతిగా ఉండడానికి సర్వాధికారము ఇచ్చియున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనము. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చియు తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరచునప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. ఇక్కడ పౌలు ఏమంటున్నాడు అంటే, ఎవరూ కూడా తనకు తాను సరిగా తీర్పు తీర్చుకోలేరని, దేవుడు మాత్రమే తీర్పు తీర్చగలడని చెప్తున్నాడు. ఎందుకంటే ప్రతి వ్యక్తికి తాను ఏ పని అప్పగించాడో, వ్యక్తి ఉద్దేశములు, పోరాటాలు, పరీక్షలు, బాధలు, అంతరంగములో జరిగేవి ఏమిటో ఆయనకే పూర్తిగా తెలుసు. హృదయములో దాగి ఉండే వాటిని క్రీస్తు తీర్పు తీర్చగలడు, తీరుస్తాడు. ఏ మనిషి దాన్ని చేయడానికి ప్రయత్నించకూడదు. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 12వ వచనము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. నిత్యమైన తీర్పు తీర్చడానికి ఆయన త్వరగా వస్తున్నాడు. తీర్పులు రెండు రకాలు: బహుమానాల తీర్పు, శిక్షించు తీర్పు. బహుమానాల తీర్పు ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం ఒకసారి. ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడిన ఎడల వాడు అగ్నిగుండంలో పడివేయబడెను. జీవగ్రంథములో పేరు ఉండాలి, లేదంటే అగ్నిగుండంలో వేస్తారు. అదే ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలవబడి యుండుట చూచి తిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవ గ్రంథమును వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. జీవ గ్రంథములో పేరు ఉన్నవారికి బహుమానాల తీర్పు జరుగుతుంది. జీవ గ్రంథములో వ్రాయబడిన తమ క్రియలను బట్టి కొందరు విశ్వాసులు తీర్పు తీర్చేటప్పుడు సిగ్గుపడతారంట. అయ్యో, మీరు నాకు ఇచ్చిన తలాంతులను నేను సరిగా ఉపయోగించుకోలేదు, నీకోసం నేను భూలోకములో ఏమీ చేయలేకపోయినాను అని సిగ్గుపడతారంట. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 28వ వచనం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరాయన యందు నిలిచియుండుడి. దేవుని ఎదుట సిగ్గుపడకుండా ఉండాలంటే ఆయనను సంతోషపెట్టే విధముగా జీవించడము, ఆయన వాక్యానుసారమైన జీవితమును జీవించడమే. అది క్రైస్తవులు ఎన్నో శ్రమలను దేవుని కోసము అనుభవించారు. కత్తిపోట్లు, రంపపు కోతలు, తలక్రిందులుగా సిలువ వేయబడి ఉన్నారు. కానీ ఈనాటి క్రైస్తవులు కొంత శ్రమ వస్తే దేవుడు లేడు అంటూ సనుగుతూ ఉంటారు. అయితే జీవ గ్రంథములో పేరు వ్రాసి ఉంటే బహుమానాల తీర్పులో దేవుడు ఏమి బహుమానం ఇస్తాడు అంటే మహిమను ఇస్తాడు. మహిమ అంతస్తులు 7 ఉన్నాయి. వాని వాని క్రియ చొప్పున మహిమను ఇస్తాడు, నిత్య జీవమును ఇస్తాడు. రెండవదిగా చూస్తే శిక్షించు తీర్పు. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 13వ వచనం. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళ లోకమును వాటి వశముననున్న మృతుల అప్పగించెను. వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. చనిపోయిన వారు, పాతాళ లోకంలో ఉన్న అవిశ్వాసులు, దేవుని నమ్మని వారు అందరూ ఈ తీర్పులో నిలబడతారు. 14వ వచనం చదువుకుందాం. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడివేయబడెను. ఆ అగ్నిగుండము రెండవ మరణము. దేవుని నమ్మిన వారికి నిత్యమైన శిక్ష విధించే తీర్పు రెండవ మరణం, అదే అగ్నిగుండం. మనిషిలో ఉన్న జీవము పోతే శరీరము మరణమవుతుంది. ఇది మొదటి మరణం. అయితే చనిపోయిన మనిషి దేవుని రెండవ రాకడలో మహిమ శరీరముతో లేచి దేవుని తీర్పులో నిలబడినప్పుడు దేవుడు విధించే తీర్పు రెండవ మరణం, అది అగ్నిగుండం. దానియేలు గ్రంథం 12వ అధ్యాయము 2వ వచనం. మరియు సమాధులలో నిద్రించు అనేకులు మేల్కొనెదరు, కొందరు నిత్య జీవము అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకు, నిత్యముగా హేయులగుటకు మేలుకొందురు. నిత్యముగా హేయముగా ఉంటారు. నిత్యమైన తీర్పులో నిత్యము శిక్షను అనుభవిస్తారు. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండు వారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి. మనుషులు యేసుక్రీస్తు యందు నమ్మిక ఉంచక సైతానునే అనుసరిస్తామని పట్టుబట్టి దేవుని సత్యాన్ని, మార్గాన్ని నిరాకరిస్తే సైతానుకు లభించే శిక్షలో వారికి భాగం ఉంటుంది. నిత్యమైన అగ్నిలోనికి పోవుడి అంటున్నాడు. నిత్యాగ్ని అంటే కొద్ది రోజులు, కొద్ది సంవత్సరాలు కాదు, నిత్యము మండుచుండే అగ్ని. నిత్యమైన తీర్పులో ఏ తీర్పులో మనము నిలిచి ఉన్నాం? మనము బహుమానాల తీర్పులో నిలిచి ఉన్నామా? శిక్షించు తీర్పులో నిలిచి ఉన్నామా? మనల్ని మనము పరీక్షించుకోవాలి. నేడు సంఘాలలో పునాదులు పాడైపోయినాయి. ఎవడైనా పాడైపోయిన పునాదులను మరమ్మతు చేసుకోవాలి. క్రైస్తవులమైన మనము ఈ 6 రాళ్ళు అంటే దేవుని యందలి విశ్వాసము, మారు మనసు పొందుటయు, బాప్తిస్మములను కూర్చిన బోధయు, హస్త నిక్షేపణమును, మృతుల పునరుత్థానమును, నిత్యమైన తీర్పు అనే రాళ్లతో పాటు ఏడవ రాయి అయిన మూలరాయి క్రీస్తును కలిగి ఉండవలెను. ఈ రాళ్ల మీద మన పునాది వేసుకొనవలెను. సంపూర్ణమైన క్రైస్తవులముగా ఉండాలి అని పౌలు తెలియజేస్తున్నాడు. మనము సంపూర్ణ క్రైస్తవులమా, అసంపూర్ణ క్రైస్తవులమా? కొద్ది రోజులు భక్తిగా ఉండడము, కొద్ది రోజులు లోకంలో ఉండడము, మన జీవిత విధానాలు ఎలా ఉన్నాయి? మనలను మనమే పరీక్షించుకోవాలి. దేవుడు మనలను సంపూర్ణులుగా ఉండాలి అని ఇష్టపడుతున్నాడు. సంపూర్ణమైన క్రైస్తవులుగా ఉండడానికి మన పునాది ఈ 7 రాళ్ల మీద కట్టుకుంటే బలంగా సంపూర్ణంగా ఉంటాము. దేవుని రాకడకు మనము సిద్ధపడతాము. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆమేన్.